ఇప్పుడు మనం ప్రతిరోజు గంగా హారతి జరిగే దశాశ్వమేధ్ ఘాటుకు వెళ్తున్నాం. ఈ ఘాటుకు దగ్గరలోనే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క మ్యూజియం ఒకటి ఉంది. ఆ మ్యూజియం ఏంటో, ఆ లోపల విశేషాలు ఏంటో ఒకసారి వెళ్ళి వీడియో ప్రయత్నం తీసే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ప్రతిరోజు హారతికి వెళ్ళే దశాశ్వమేధ్ ఘాటు వెళుతుంటే ఎడమవైపుగా ఉంటుంది ఈ యొక్క మ్యూజియం, వర్చువల్ ఎక్స్పెరిమెంటల్ మ్యూజియం. దీనికి టికెట్ ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. అదే కనుక మనం ఆన్లైన్లో టికెట్ తీసుకుంటే ఇరవై రూపాయలకే వస్తుంది. ఇక ఇక టికెట్ తీసుకొని పైకి వెళ్తే ఇదంతా కూడా రాజా మాన్ సింగ్ గారి కోట అన్నమాట. ఈ కోటని మనం లోపలికి వెళ్ళి ఈ కోట యొక్క పరిసరాలని, ఈ లోపల ఉన్నటువంటి సాంకేతికతను కూడా మనం అప్పట్లో ఉన్నటువంటి సాంకేతికతను కూడా మనం చూడొచ్చు. ఇక ఈ లోపల వారణాసి యొక్క చరిత్రనంతా కూడా మనకి స్పష్ట. మనం మ్యూజియంలోకి వెళ్ళంగానే త్రీ డి యానిమేషన్లో కాశీనగరం వీధులు ఎట్లా ఉంటాయో ఒక చిత్రం ఉంటుంది. అది మీరు వెళ్ళి చూడండి, ఫోన్లో చూసేది కాదు, టీవీలో. అట్లాగే ఈ లోపల ఒక చిన్న స్క్రీన్ ఉంటుంది. ఆ గదంతా సెవెంటీ ఎంఎం స్క్రీన్ మోడల్లా ఉంటుంది. ఆ స్క్రీన్ మీద మన ప్రాచీన ఇతిహాసాల్లో కాశీనగరం యొక్క విశిష్టత, మన కాశీనగరం యొక్క చరిత్ర, ఇవన్నీ కూడా అక్కడ మనకి ఈ యొక్క సినిమా రూపంలో చూపిస్తూ ఉంటారు. ఈ మ్యూజియం అంతా కూడా ఏసీతో చల్లగా ఉంటుంది. పైగా సాంకేతిక పరిజ్ఞానం అంతా కూడా ఈ మ్యూజియంలో ఉంటుంది. కాశీ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా గంగానదిలో స్నానాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. అట్లాగే గంగా హారతి చూడడానికి కూడా ఎంతోమంది వస్తారు. అంత భక్తి శ్రద్ధలతో గంగకి హారతి ఇవ్వడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ గంగాదేవి యొక్క పవిత్రత ఏంటి, ఆ గంగాదేవి యొక్క చరిత్ర ఏంటో తెలుసుకునే ఒక లేజర్ షో మనకి ఈ దశాశ్వమేధ్ ఘాట్కు వెళ్ళే దారిలో రాజా మాన్సింగ్ గారి కోటలో ఉంటుంది. ఇది రాజుగారి యొక్క దర్బార్ హాలు. ఈ హాలు గోడలపైన ఈ గంగావతరణం యొక్క చరిత్రని లేజర్ షో ద్వారా చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ యొక్క గంగా అవతరణం యొక్క లేజర్ షోని మనం చూద్దాం.
పూర్వం చక్రవర్తులు అశ్వమేధ యాగాలను చేసేవారు. ఆ విషయం మనందరం విన్నాం. వంద అశ్వమేధ యాగాలు చేసిన వారికి ఇంద్రుడితో సమానమని ఇంద్ర పదవి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మనం అనేక పురాణాల్లో విన్నాం. ఈ యొక్క గంగ కేవలం భూమి మీదే లేదు, విశ్వం అంతా వ్యాపించి బ్రహ్మదేవుడి దగ్గర ఉండే గంగ భూమి మీదకి ఎలా ఉంది వచ్చిందనేది ఈ యొక్క గంగా అవతరణం యొక్క చరిత్ర అన్నమాట. ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి మహారాజు సగరుడు. అతనికి అరవై వేల మంది సంతానం. ఈ యొక్క సగర చక్రవర్తి తొంభై తొమ్మిది సార్లు అశ్వమేధ యాగాన్ని చేశాడు. అశ్వమేధ యాగం అంటే యాగాన్ని పరిరక్షించే సైన్యము, మంది మార్బలం ఉన్నప్పుడే ఆ యొక్క యాగం చేయడం కుదురుతుంది. యాగం చేసేవాళ్ళు యాగం చేస్తూ ఉంటే ఈ యొక్క యాగాశ్వం ఈ విశ్వమంతా తిరుగుతూ ఉంటుంది. ఈ యొక్క యాగాశ్వం ఏ రాజ్యంలోకి వెళుతుందో ఆ రాజ్యం అంతా కూడా ఈ యొక్క యాగం చేసేవాళ్ళకి చెందుతుంది. ఆ అశ్వాన్ని ఎవరైతే బంధిస్తారో వారు ఈ యాగం చేసే రాజుతో యుద్ధం చేయవలసి వస్తుంది. ఆ యుద్ధం చేయలేము, ఆ రాజుతో మనం బలం సరిపోదన్న వాళ్ళు వాళ్ళకి సామంతులుగా ఉంటా ఉంటారు. ఇట్లాగా విశ్వం మొత్తం కూడా ఈ అశ్వమేధ యాగం చేసిన వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకునే యొక్క ఉద్దేశమే ఈ యొక్క అశ్వమేధ యాగం. ఇట్లాగా తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేసినటువంటి సగరుడు ఇంద్ర పదవికి వస్తాడని చెప్పేసి ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఎక్కడో పాతాళంలో కపిల మహర్షి తపస్సు చేసుకున్నటువంటి ఆశ్రమంలోకి ఆ యొక్క యాగాశ్వం రాగానే ఆ యాగాశ్వాన్ని ఒక చెట్టు కట్టివేయడం జరుగుతుంది. నిజానికి తన ఆశ్రమంలో ఆ చెట్టుకి యాగాశ్వం బంధించి ఉందన్న విషయం కపిల మహర్షి కూడా తెలియదు. ఆయన మానాయన తపస్సు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ సగర చక్రవర్తి యొక్క కుమారులందరూ కూడా ప్రపంచమంతా తవ్వేస్తూ ఉంటారు, యాగాశ్వం ఎక్కడిది ఎక్కడ ఎక్కడికి వెళ్ళిందని. అయితే కపిల మహర్షి ఆశ్రమంలో ఈ యాగాశ్వాన్ని చూసి వీళ్ళందరూ వచ్చి, నీకెంత ధైర్యం అంటే మా నాన్నగారి యొక్క సగర చక్రవర్తి యొక్క అశ్వాన్ని నువ్వు బంధించావు, నువ్వు మాతో యుద్ధం చేయి అని చెప్పేసి వాళ్ళు కపిల మహర్షి యొక్క తపస్సుని నానా దుర్భాషలాడి భగ్నం చేస్తారు. దాంతో కపిల మహర్షి కోపం వస్తుంది. నేను తపస్సులో ఉండంగా చాలా ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఆయనకి బాగా కోపం వచ్చి ఈ యొక్క సగర చక్రవర్తి యొక్క అరవై మంది అరవై వేల మంది కొడుకుల్ని కూడా భస్మం చేసేస్తాడు ఆయన.
వీళ్ళందరూ కూడా కాలి బూడిదైపోతారు. పాతాళంలోకి వెళ్ళి పాతాళంలో కపిల మహర్షి ఆశ్రమం దగ్గర వీళ్ళందరూ కూడా కాలి బూడిదైపోతారు. ఇక్కడ సగర చక్రవర్తి చేస్తున్నటువంటి అశ్వమేధ యాగం మధ్యలో ఆగిపోయింది. ఆ అశ్వంతో పాటు వెళ్ళినటువంటి అరవై వేల మంది కొడుకులు కూడా బూడిద కుప్పలైపోయారు. అది తెలుసుకున్నటువంటి సగర చక్రవర్తి తను ఆ కొడుకుల్ని మోక్షం ప్రసాదించాలని చెప్పేసి ఆయన కొంతకాలం యోచించి తపస్సు చేసి వాళ్ళకి స్వర్గ స్వర్గప్రాప్తి కలగకుండానే ఆయన చనిపోతాడు. వాళ్ళ వంశంలో ఉన్నటువంటి వాళ్ళ మనవడు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు భగీరథుడు. ఈ అంశుమంతుడు కూడా వాళ్ళ తాత తండ్రులకు పుణ్యలోకాలు ప్రాప్తించాలని తపస్సు చేసి అది ఫలించగా స్వర్గస్థులు అవుతారు. అతని కొడుకు భగీరథుడు. ఈ భగీరథుడు వాళ్ళ నాన్నగారికి, తాతగారికి, ముత్తాత గారికి వీళ్ళందరికీ కూడా స్వర్గలోక ప్రాప్తి కలగాలి, వాళ్ళకి మోక్షం కలగాలని చెప్పేసి ఈ యొక్క కపిల మహర్షి ఆ యొక్క ఆశ్రమానికి వచ్చి ఆయనకి తపస్సులోంచి బయటికి వచ్చే వరకు కూడా, ఆయనకి ఎప్పుడైతే ధ్యానంలోంచి బయటకు వస్తారో అప్పటి వరకు కూడా కొన్ని సంవత్సరాల పాటు ఆయన శుశ్రూషలు చేసి ఆయన అడుగుతారు, మహానుభావ కపిల మహర్షి, మీరు నా తండ్రి గారికి, నా తాతల గారి తాతలకి, నా ముత్తాత గారికి, వీరందరికీ కూడా స్వర్గలోకం ప్రాప్తించాలి, మోక్షం పొందాలంటే ఏం చేయాలని కోరగా వారు బ్రహ్మదేవుడి పుత్రికైనటువంటి గంగని తీసుకువచ్చి ఈ యొక్క మీ యొక్క తాత ముత్తాతల భస్మంపై, ఈ చితాభస్మంపై ప్రవహిస్తే వాళ్ళకి మోక్షం కలుగుతుందని చెప్తారు. ఇక ఈ విషయంలో ఇంకొకటి చెప్పుకోవాల్సింది ఏంటంటే, బలి చక్రవర్తి గొప్ప దానకర్ణుడిగా పేరు పొందుతాడనమాట. ఆ బలి చక్రవర్తిని పరీక్షించడానికి విష్ణుమూర్తి వామనుడు అవతారంలో వచ్చి మూడు అడుగుల వరం కోరుకుంటాడు. చిన్నవాడే కదా అని చెప్పేసి మూడు అడుగుల వరాన్ని ఇస్తాడు, మూడు అడుగుల నేలని. అయితే అతను ఇంతింతే వటుడింతే అన్నట్టుగా సామెత, అంటే అతను భూమిని మించిపోయినంతగా పెరిగి భూమి మీద ఒక పాదం మోపుతాడు. ఇంకో పాదాన్ని ఎక్కడ మోపాలని అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు తన కమండలో ఉన్నటువంటి గంగను చూపించి ఆ గంగ మీద పాదం మోపమని చెప్తాడు. అట్లాగా ఒక పాదాన్ని ఆ గంగానదిపై, స్వర్గంలో ఉన్నటువంటి గంగానదిపై మోపుతాడు. మరి మూడో కాలు ఎక్కడ మోపాలని చెప్పేసి అడిగితే అప్పుడు బలి చక్రవర్తి తన యొక్క శిరస్సుని పెట్టి నా శిరస్సుపై పెట్టమని చెప్తాడు. అట్లాగా భూమి మీద ఉన్నటువంటి బలి చక్రవర్తిని పాతాళానికి పంపించేస్తాడు ఈ యొక్క వామనుడు.
ఇది వామనావతారం కదా. ఇక తన వద్ద ఉన్నటువంటి గంగని స్వేచ్ఛగా వదిలిపెడతాడు బ్రహ్మదేవుడు. దాంతో పరవళ్ళు తొక్కుతూ తుళ్ళుతూ ఒక స్థిరంగా ఒక చోట లేకుండా చంచలంగా తిరుగుతూ ఆ గంగాదేవి ప్రవహిస్తూ ప్రవహిస్తూ దూర్వాసముని ఆశ్రమానికి వెళుతుంది. దూర్వాసముని ఆశ్రమానికి వెళ్ళి ఆ దూర్వాసముని యొక్క తపస్సుని భగ్నం చేస్తుంది గంగ. దాంతో దూర్వాసముని కోపం వచ్చి, నీకు స్వర్గలోకంలోకి వెళ్ళే ప్రాప్తి లేదు, నువ్వు అటు ఇటు కాకుండా చంచలంగానే తిరుగుతావు అని చెప్పేసి శాపం ఇస్తాడు. అప్పుడు గంగాదేవి శాప విమోచనాన్ని కోరగా, నీకు భవిష్యత్తులో ఒక ఇక్ష్వాకు వంశ రాజు నీ కోసం తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చేసి నువ్వు ఏ రోజైతే భూమి నుంచి పాతాళానికి వెళ్తావో అప్పుడు నీ శాప విమోచనం కలిగి నువ్వు స్థిరమైన దానిలా ఒకచోట ఒకే ప్రదేశంలో తిరుగుతూ ఉంటావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నీకు దేవతలందరితో కూడా సత్సంబంధాలు అప్పటి నుంచే కలుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క కపిల మహర్షి యొక్క సూచనలు తీసుకుని గంగాదేవి కోసం తపస్సు చేయడం మొదలు పెడతాడు. నిజానికి ఈ యొక్క భగీరథుడు పట్టాభిషేకం చేసి రాజు అవ్వాలి. కానీ నా తండ్రి గారికి, నా తాతలకి, నా ముత్తాత సగర చక్రవర్తికి వీరందరికీ కూడా మోక్షం కలగకుండా నేను చక్రవర్తిని కాను అని చెప్పేసి అతను పట్టాభిషేకాన్ని సైతం వాయిదా వేసుకుని గంగాదేవి కోసం, బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తాడు. కొన్ని సంవత్సరాల పాటు చేసిన కఠోరమైన తపస్సుకి బ్రహ్మదేవుడు మెచ్చుకొని ప్రత్యక్షమవుతాడు.
ఇంత కఠోరమైన తపస్సుని నా కోసం ఎందుకు చేస్తున్నావని చెప్పేసి బ్రహ్మదేవుడు అడగ్గా, ఈ యొక్క భగీరథుడు నా తండ్రి నా తాత ముత్తాతల యొక్క మోక్షాన్ని కోసం ఆయన ప్రయత్నం చేసి వారికి మోక్షం కలగకుండానే ఈయన కూడా శరీరాన్ని త్యజించారు. కపిల మహర్షి ఆదేశ సూచనల మేరకు గంగాదేవి భూమిపైకి వచ్చి పాతాళంలో ఉన్నటువంటి మా తాతల యొక్క చితాభస్మంపై వెళితే గాని వారికి మోక్షం కలగదని చెప్పి చెప్పారు. కాబట్టి మీ యొక్క కమండలంలో ఉన్నటువంటి గంగని భూమిపైకి పంపించాలని చెప్పేసి బ్రహ్మదేవుని కోరుకోవడం జరుగుతుంది ఈ యొక్క భగీరథ చక్రవర్తి. అయితే అతనేం చెప్తాడంటే, గంగని భూమిపైకి తీసుకొచ్చేటప్పుడు భూమి అంతా చిన్నాభిన్నం అయిపోతుంది. కాబట్టి స్వర్గం నుంచి భూమికి దిగేటప్పుడు దాన్ని భరించడానికి పరమేశ్వరుడు మాత్రమే సమర్థుడు. కాబట్టి నువ్వు పరమేశ్వరుని కోసం ప్రార్థన చేయి, ఆ పరమేశ్వరుడు వరం పొందితే అప్పుడు గంగని పంపిస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది బ్రహ్మదేవుడు. పరమేశ్వరుడు కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు భగీరథుడు. పరమేశ్వరుడు వరం ఇచ్చడం ఇవ్వడంతో గంగాదేవి భూమిపైకి పడేటప్పుడు ఆ ఉధృతాన్ని ఆపడం కోసం పరమేశ్వరుడు తన జటాజూటాలన్నింటినీ కూడా విడదీసి ఆ గంగని ఒడిసి పట్టుకుంటాడు పరమేశ్వరుడు. స్వర్గం నుంచి దిగిన గంగను పరమేశ్వరుడు జాగ్రత్తగా తన జటాజూటంలో బంధించి ఒక్క పాయని మాత్రమే భూమిపైకి వదులుతాడు.
గంగ ఆ ఒక్క పాయకుండా హిమాలయ పర్వతాల్లోని గంగోత్రి వద్దకు దిగుతుంది. అక్కడి నుంచి రిషికేశు, హరిద్వారు, ప్రయాగరాజు, వారణాసి ఇట్లాగా వస్తూ పాతాళంలో ఉన్నటువంటి ఈ సగరులు అరవై వేల మంది సగర చక్రవర్తి యొక్క కుమారులందరి యొక్క చితాభస్మంపై పారుతుంది. ఇలా పారే క్రమంలో ఒకసారి జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచెత్తుంది గంగ. ఆ జహ్ను మహర్షి కోపం వచ్చి ఆ గంగనంతా అవపోసన పెట్టేస్తాడు, తాగేస్తాడు. అప్పుడు మళ్ళీ భగీరథుడు ఆ జహ్ను మహర్షి గురించి కూడా తపస్సు చేస్తాడు. ఆ జహ్ను మహర్షి త్రాగినటువంటి గంగని తన చెవిలోంచి వదిలిపెట్టేస్తాడు మళ్ళీ. అలాగా జహ్ను మహర్షి నుంచి విడుదలైనటువంటి ఆ గంగ జాహ్నవిగా మారింది. ఇట్లాగా సగర చక్రవర్తికి, వారి కుమారులు అరవై వేల మందికి, అట్లాగే వారి కుమారుడు అంశుమంతుడికి, వీరందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించింది గంగ. అందుకనే భారతదేశంలోని అత్యంత పవిత్రమైన నదుల్లో మొట్టమొదటి స్థానం గంగాదేవికే వస్తుంది, గంగా నదికే వస్తుంది. కాబట్టి భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎంతోమంది హిందువులు వారి వారి యొక్క తల్లిదండ్రుల ఆత్మకు శాంతి కలగాలని వారి యొక్క చితాభస్మాన్ని తీసుకొచ్చి ఈ యొక్క గంగలో కలుపుతారు, వారికి మోక్షం కలుగుతుందని చెప్పేసి. అంత పవిత్రమైన గంగ ఈ వారణాసి వచ్చేసరికి ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. సాధారణంగా గంగాదేవి హిమాలయాల్లో ఉత్తర ఉత్తరమైనటువంటి హిమాలయాల్లో పుట్టి దక్షిణ వైపుగా ప్రవహిస్తూ ఉంటే ఒక్క వారణాసిలో మాత్రమే ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. అందుకనే ఈ యొక్క గంగాదేవికి వారణాసిలో అంత ప్రాముఖ్యత. అందుకే ఇక్కడ అంత గొప్పగా గంగాదేవికి హారతిస్తూ ఉంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి కాశీ విశ్వనాథ మందిరం, శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి కాశీ విశాలాక్షి అమ్మవారు కొలువైన క్షేత్రం ఈ యొక్క వారణాసి క్షేత్రం. ఈ యొక్క చరిత్రనంతా కూడా మన యొక్క ఈ లేజర్ షోలో చూడొచ్చు.
ఈ యొక్క రాజా మాన్ సింగ్ గారి కోటలోని ఒక గదిలో అత్యాధునికమైనటువంటి విద్యుత్ దీపాలతో ఒక ఎలక్ట్రికల్ ట్రీ లాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఈ గది అంతా కూడా చాలా చల్లగా ఉండడంతో పిల్లలతో వస్తే మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఫీల్ అవుతారు ఈ యొక్క మ్యూజియం చూసినందుకు. కేవలం ఇరవై ఐదు రూపాయల టికెట్తో మనం ఏదైనా రాజుగారి కోటని పిల్లలకు చూపించాలంటే చిన్నగా ఉండే ఈ యొక్క రాజా మాన్ సింగ్ గారి కోటను మనం చూడొచ్చు. లోపల విశాలంగా ఉండే పెద్ద ఖాళీ ప్రదేశం ఉంటుంది. చుట్టూతా సమావేశ మందిరం, గదులు అవి ఉంటాయి. ఈ లోపలికి వెళ్ళి చూస్తే బెనారస్ అని చెప్పగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది పట్టు చీరలు, బెనారస్ పట్టు. పూర్వం ఆ పట్టు చీరలు ఎలా నేసేవారో ఆ యంత్రాన్ని ఒకటి ఇక్కడ పెట్టారు. అట్లాగే పూర్వం జానపద ఆహ్లాదకరమైనటువంటి విద్య ఒకటి ఈ యొక్క తోలుబొమ్మలాట, అది కూడా ఈ యొక్క మన మ్యూజియంలో మనం చూడొచ్చు. ఈ యొక్క కోట పై భాగంలో ఏముందో ఒకసారి పైకి వెళ్ళి కూడా చూద్దాం. ఈ మెట్లెక్కి ఈ పైకి ఎక్కంగానే మనకి రకరకాల ఆకారాలు ఉన్నటువంటి వింత వింత కట్టడాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా అక్కడ బోర్ల మీద చూస్తే ఇవన్నీ కూడా దేవతలు ఈ యొక్క భూమి మీదకి ఎప్పుడు వస్తారో తెలిపేటటువంటి యంత్రాలుగా ఇక్కడ చెప్పడం జరిగింది. సూర్యుడు ఎప్పుడు వస్తాడు, చంద్రుడు ఎప్పుడు వస్తాడు, అట్లాగే వరుణదేవుడు వర్షం ఎప్పుడు వస్తుంది, ఇట్లాంటివన్నీ కూడా తెలిపే యొక్క అప్పటి పురాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అంతా కూడా మనం ఈ యొక్క కోట రాజా మాన్ సింగ్ గారి కోట పైనుంచి మనం చూడొచ్చు. ఈ పక్క నుంచి కూడా గంగానది చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. దశాశ్వమేధ ఘాట్కి పక్కనే ఉండడంతో పడవలన్నీ కూడా సాయంకాలం అయ్యేసరికి ఇక్కడికి వచ్చి ఆగుతాయి. సాయంకాలం అయ్యేసరికి హారతి కోసం వచ్చే పడవలన్నీ కూడా దశాశ్వమేధ ఘాట్కి చేరుకుంటూ ఉంటాయి. ఈ యొక్క దశాశ్వమేధ ఘాట్ పక్కనే ఉండడంతో ఆ పడవలన్నీ కూడా ఈ యొక్క రాజా మాన్ సింగ్ గారి కోట ఈ మ్యూజియం దగ్గరికి వస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పైనుంచి ఆ వీడియోలు ఫోటోలు తీసుకొని ఇక క్రిందకు బయలుదేరతారు. ఎగ్జిట్ డోర్ మాత్రం గంగానది వైపుగా ఉంటుంది మెట్లతో. ఈ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు.